ఓకే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన మంచి దినమును బట్టి మనం దేవునికి కృతజ్ఞత చెల్లించే వారుగా ఉన్నాము. ఎందుకు ఈరోజు ఈ వాక్యం మేము తీసుకుంటున్నామంటే, బైబిల్లో అన్ని రకాలుగా దేవుడు మాట్లాడాడు. ఏ పరిస్థితిలో ఎలాంటిది వాక్యము పంచుకోవాలో ఆ రీతిగా దేవుడు మాట్లాడాడు. కాబట్టి మరి భూమి మీద పుట్టిన ప్రతి మనుష్యుడు మరణించక తప్పదు. కాబట్టి నీకు మరణం ఉన్నదని తెలుసుకొని పరలోక రాజ్యంలో నిత్య జీవం కోసము మీరు భూమి మీద ప్రయాసపడాలనేదే దేవుని చిత్తమై ఉన్నది. సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా నేను ఒక మాట తీసుకుంటున్నాను. ఏ రోజు కూడా లేదు ఈరోజు ఒకరు పుట్టలేదని, ఏ రోజు కూడా లేదు ఈ రోజు ఒకరు చనిపోయినారని. ప్రతిరోజు ఎక్కడనా ఎక్కడో చనిపోతున్నారు, ఎక్కడో పుడుతున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడైనా సరే పుడుతున్నారు, చస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రతిరోజు జరుగుతున్నది. ఈ రోజు కూడా ఎందరో ప్రజలది బర్త్డే కార్యక్రమం ఉంటుంది. ఈ రోజు కూడా కొన్ని కుటుంబంలో పుట్టిన వారు ఉంటారు. ఆమేన్. ఈ రోజు కూడా కొంతమంది కొన్ని కుటుంబంలో చచ్చిన వారు ఉంటారు. కాబట్టి చూడండి ఒకసారి రెండవ కీర్తనలు, సారీ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మరి ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఒకసారి చదవండి. దేవుడు మమ్మల్ని మాట్లాడుతున్న మాటను బట్టి మనం జాగ్రత్త పడాలి. సహోదరి సహోదరులారా, సంపూర్ణంగా దేవుని వాక్యం మనం తెలుసుకుని ముందు సాగుదాం. రెండు వాక్యంతో మిమ్మల్ని మాట్లాడాలనుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి గమనించండి, ఈ వాక్యము చదవండి మీరు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు అధ్యాయము ఒకటి నుంచి ఒకరు గట్టిగా మైక్ తీసుకుని చదవండి. హల్లెలూయా. చదవండి సహోదరి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయము ఒకటి నుంచి చదవాలి.
భూమి మీద మన గుడారమైన
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము
ఈ నివాసము శిథిలమైపోయినను
శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదనియు
చేతి పని కాక దేవుని చేత కట్టబడినదనియు నిత్యమైనదని అయినా
నిత్య నిత్య
మైనదనినైనా
నిత్యమైనదని అయినా నివాసము పరలోకమందు మనకున్నదని.
నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదు ఎరుగుదుము.
ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎరుగుదాము. ఎందుకంటే పరిశుద్ధమైన గ్రంథం అనేది, బైబిల్ అనేది జీవ గ్రంథము, మానవునికి పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళే బైబిల్ గ్రంథము.
ఇది పరిశుద్ధమైన గ్రంథము, పవిత్రమైన గ్రంథము. ఎందుకు పవిత్రం అంటున్నామంటే మనుషులు ఈ మాట తెలుసుకుంటే జీవింపగలుగుతాడు. చూడండి, భూమి మీద ప్రతిరోజు ఒకరు పుడుతున్నారు, ప్రతిరోజు చచ్చేవారు చస్తున్నారు, పుట్టేవారు పుడుతున్నారు. కానీ ఇక్కడ అంటున్నాడు, ఈ భూ సంబంధమైన మీకు ఏదైనా గుడారం ఉన్నదో, గుడారం అంటే తెలుసుకుంటారు కదా, గుడారం అంటే ఏమిటి గట్టిగా చెప్పలేదు, ఫాస్ట్గా వెళ్ళాలి, ఎందుకంటే మనం ఫాస్ట్గా వెళ్ళాలి. ఈ గుడారం అంటే ఏ గుడారము? ఈ గుడారము. సరే, ఇల్లు అంటారా? సరే, ఇల్లు కూడా అనుకోని. ఈ గుడారం అంటే మీరు ఎక్కడన్నా ప్రయాణం చేస్తున్న ఒక వ్యాన్ అనుకోని. ఈ గుడారం అంటే ఇంకా ఏదైనా మీరు కట్టుకున్న గుడిసెలో, లేకపోతే మీరు కట్టుకున్న ఏదైనా ఒకటి జోపడా, ఒక గడ్డితో కట్టిన ఒక గుడిసెలైనా సరే, ఏదైనా సరే నీ గుడారం మీకు ఉన్నది, ఈ భూమి మీద కలిగినది ఏదైనా సరే, దానికి మించినది ఈ గుడారం అంటే నీ శరీరము. ఆమేన్, హల్లెలూయా. నీ శరీరము, నీ శరీరం అనేది ఈ లోకము నుంచి శిథిలమైనప్పటికీ కూడా మనుషులు చేసినది కాక దేవుడు స్థిరముగా నిలబెట్టిన పరలోక రాజ్యము నీకులో నీకు ఉన్నదని ఉండండి అంటున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం సిద్ధపడవలసింది ఎప్పుడు? మనం సిద్ధపడ పడవలసింది మనము ముందునే. ఎందుకంటే దేవుడు ముందే చెప్తున్నాడు, పుట్టినప్పుడు మొదలుకొని చిన్న వయసు నుంచి పెద్ద వరకు, పెద్ద నుంచి వృద్ధాంత్యం వరకు దేవుడు నడిపిస్తుండగా ఎన్నో మాటలు తెలుసుకొని మన జీవితానికి మనము కాపాడుకునే వారమై బద్దులమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మీకు నీ పని మీద మీకు చాలా ధ్యాస ఉంటే, నీకున్న ఏదైనా నీ మీరు పొందుకున్న నీ నీకున్నది ఆస్తిలో నీవు ఎంత మీరు దాని మీద ధ్యాస పెట్టుకుంటే దానికి మించినది ఒక నీకు ఒక లైఫ్ ఉన్నదని మీరు మర్చిపోకూడదు. ఆమేన్. మీకు ఒకటి జీవితం ఉన్నది మీరు మర్చిపోకూడదు. బైబిల్ చెప్తున్న మాట, మనుషుడు ఎప్పుడు చావడంట. చచ్చేది ఎవరంటే చచ్చేది కంటికి కనబడుతున్నది ఏదైనా ఉన్నదో అది మాత్రం చస్తంట, కానీ నీవు మీరు ఎప్పుడు చావరు. ఆమేన్. అందుకే బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, నీకంటూ పరలోక రాజ్యంలో స్థిరమైన జీవితమును ఉన్నదని నమ్మి మీ జీవితం మీరు జాగ్రత్త పడాలి. చదువు, గట్టిగా చదువు.
మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొని వారముగా కనబడుదుము.
మనము కాక వారు వారుగా కనబడదుము.
కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము
కాబట్టి పరలోకము నుండి నాకు నివాసము.
దీనిపై ధరించుకొన నపేక్షించు దీనిలో మూలుగుచున్నాము.
ఆమేన్, హల్లెలూయా. వస్త్రములు కాక, దిగంబరులు కాకుండా అంటే వస్త్రం అంటే ఇప్పుడు మనము మనం భూమి మీద వస్త్రము కొంచెం ధరిస్తాం కదా, ఇక్కడ ఆత్మని కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి, నీతి సూత్రాలు ఉన్నాయి. ఆత్మ ఫలం ఏమన్నగా, ఆమేన్. ఆత్మ ఫలములు ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఫలములు ఉన్నాయి. ఆ తొమ్మిది ఫలములు దేనికి సంబంధించినవి? ఆత్మనికి సంబంధించినవి. శరీర క్రియలు స్పష్టమైనవి, అవి కంటికి కనబడతాయి, దానివల్ల మనుషుడు మోసం పోతాడు. కానీ ఆత్మ ఫలం ఏమన్నగా అని అంటున్నాడు బైబిల్లో. ఆ మనుషుడు రెండు రకాలుగా బ్రతుకుతున్నాడు ఈరోజు భూమి మీద.
ఆమేన్. చూడండి, మనము మన శరీరంలో ఉన్నాము, కానీ మన శరీరం అనేది మనము ఒకరోజు గుడ్ బాయ్ అని వారిగా ఉంటున్నాము. ఆమేన్, హల్లెలూయా. మనం సంపూర్ణంగా ఒకరోజు చెప్పుకునే వారిగా ఉంటున్నాము. ఒక వ్యక్తి నలిగిపోతున్నాడు రోగములో, ఒక వ్యక్తి ఒక రకంగా నలిగిపోతున్నాడు. ఎందుకంటే రోగం పట్టుకున్నది, కిడ్నీ ఫెయిలర్గా ఉన్నాడు, మైండ్ ఫెయిలర్గా ఉన్నారు, హార్ట్ ఫెయిలర్గా ఉన్నారు, లేకపోతే లోపల ఏదో జరిగింది కాబట్టి ఆ శరీరం సహకరి సహకరించదు కాబట్టి ఇంకా నేను పోతాను అన్నట్టుగా ఆయనకు అర్థమవుతుంది. కానీ ఈ గుడారం అనేది ఎప్పుడైనా ఒకసారి శిథిలమైపోతుంది. సహోదరి సహోదరుల, దేవుడు ఏర్పరిచిన ఒక రాజ్యం అనేది ఉంటుంది. ఆ రాజ్యంలో చేరడానికి దేవుడు మమ్మను ఈ రీతిగా సిద్ధ సిద్ధపరుస్తున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే పరిశోధన జరుగుతుంది. జీవితానికి పరిశోధన జరుగుతుంది. నేను ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా బ్రతకాలి, ఎవరిని ఎలాతో నేను సావాసం చేయాలి, ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలని ఇక్కడ నేర్పింపబడుతుంది. ఇది దేవుని సన్నిధానము. ఆమేన్, హల్లెలూయా. దేవుని సన్నిధానం. ఎందుకంటే దేవుని సన్నిధానం.